ఒక ఊరిలో రామయ్య అనే రైతు ఉన్నాడనుకోండి. ఆయనకి కొత్తగా భూమి పాస్బుక్ వచ్చింది. దాన్ని చూసి ఒక పక్క చాలా గర్వంగా ఫీలవుతున్నాడు. కానీ అదే టైంలో ఆయన ముఖంలో ఏదో తెలియని ఆందోళన. ఈ పుస్తకం నిజంగా తన భూమిని కాపాడుతుందా అనే సందేహమన్నమాట.
రామయ్య ఆందోళనకు కారణం ఇదే. ఊరిలో కాస్త పలుకుబడి ఉన్న ఒక వ్యక్తి రామయ్య దగ్గరకొచ్చి ఈ మాట అనేసరికి అస్సలు కథ మొదలైంది. ఒక రకంగా చెప్పాలంటే అసలు సంఘర్షణకు ఇక్కడే బీజం పడింది. సో ఇప్పుడు మన ముందున్న అసలు ప్రశ్న ఇదే. భూమి రికార్డుకు నిజంగా అంత పవరుందా? ఇది రామయ్య ఒక్కడి భయమే కాదు, భూమి ఉన్న ప్రతి ఒక్కరి మదిలో ఎప్పుడో ఒకప్పుడు మెదిలే సందేహమే ఇది. అయితే భయం నుంచు భరోసా వైపు ప్రయాణం మొదలవ్వాలి కదా. సరిగ్గా అప్పుడే రామయ్య సందేహాలు తీర్చడానికి అశోక్ అనే ఓ కుర్రాడు ముందుకొస్తాడు. ఆయన చేతిలో ఉన్న పాస్బుక్లో దాగి ఉన్న అసలైన శక్తి ఏంటో వివరించడం మొదలుపెడతాడు.
ఈ కథలో అసలైన హీరో లేదా విలన్లను ఎదుర్కొనే సూపర్ వెపన్ ఒకటుంది. అదే కొత్తగా వచ్చిన భూభారతి చట్టం 2025లోని సెక్షన్ 11. ఇది కేవలం ఒక రూల్ కాదు, మీ భూమికి చట్టమిస్తున్న ఒక పక్కా గ్యారంటీ.
చట్టం భాషలో చెప్పాలంటే సెక్షన్ 11 ఏం చెప్తుందంటే, రికార్డులో ఉన్న ప్రతి ఒక్క డీటెయిల్ అది తప్పు అని ఎవరైనా ప్రూవ్ చేసేంతవరకు అది నిజమైనది, సరైనది అని చట్టం భావిస్తుంది. అంటే ఏంటి? ప్రూవ్ చేయాల్సిన భారం మీ మీద కాదు, మిమ్మల్ని ప్రశ్నించేవాళ్ల మీద ఉంటుందన్నమాట.
సో ఇంత క్లిష్టంగా ఉన్న ఈ లీగల్ లాంగ్వేజ్ని ఒక్క ముక్కలో చెప్పాలంటే, రికార్డులో ఏముందో అదే ఫైనల్. అంతే. ఎవరైనా కాదు, కూడదు అంటే వాళ్లే వచ్చి అది తప్పని నిరూపించుకోవాలి.
అయితే ఈ సెక్షన్ 11 అనేది ఒక కత్తికి రెండు వైపుల పదును లాంటిది. ఒకవైపు మనకు అడ్వాంటేజ్ ఉంది. రికార్డులో మన పేరుంటే మనల్ని ఎవ్వరూ ఏమీ అనలేరు, ఎందుకంటే వాళ్లే ప్రూవ్ చేసుకోవాలి కాబట్టి. కానీ రెండోవైపు ఒక ప్రమాదం కూడా ఉంది. ఒకవేళ పొరపాటున రికార్డులో తప్పుగా ఎంట్రీ జరిగితే అప్పుడు అసలైన ఓనర్కి పెద్ద తలనొప్పి. ఆ తప్పుని సరిదిద్దాల్సిన బాధ్యత, భారం మొత్తం వాళ్ల మీద పడుతుంది. అందుకే మన రికార్డులను మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండటం చాలా చాలా ముఖ్యం.
సరే, మరి ఈ రికార్డ్ బలం అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడెలా మారింది, ఒకసారి చూద్దామా? నిజానికి ఈ ప్రెజంప్షన్ ఆఫ్ కరెక్ట్నెస్ అనేది కొత్తేమీ కాదు. పాత 1971, 2020 చట్టాల్లో కూడా ఉండేది. కానీ అప్పట్లో అంత చేతిరాత రికార్డులే కదా, చాలా గందరగోళంగా ఉండేది. కానీ ఇప్పుడు ఈ కొత్త భూభారతి చట్టం 2025తో సీన్ మొత్తం మారిపోయింది. కోరిలేషన్ రికార్డ్ అనే ఒక కొత్త సిస్టమ్ వచ్చింది. ఇది పాత సర్వే నంబర్లని కొత్త డిజిటల్ భూధార్ నంబర్కి కరెక్ట్గా లింక్ చేస్తుంది. దీనివల్ల ఏమైందంటే ఇప్పుడు సెక్షన్ 11 చాలా చాలా స్ట్రాంగ్ అయిపోయింది, పటిష్టమైన రక్షణిస్తుంది.
ఈ తేడాను ఇంకా సింపుల్గా అర్థం చేసుకుందాం.
పాత చట్టాల్లో ప్రూఫ్ అంటే కాగితాలు, రికార్డులు, అంతా ఫిజికల్. కానీ కొత్త భూభారతి చట్టంలో అంతా భూధార్, డిజిటల్ మ్యాప్, ప్రూఫ్ మొత్తం డిజిటల్. దీంతో ఏమైందంటే పాత రోజుల్లో తప్పులు సరిచెయ్యాలంటే ఏళ్లకు ఏళ్లు పట్టేది. ఇప్పుడైతే చాలా వేగంగా సరిదిద్దే ఆప్షన్స్ ఉన్నాయి. సిస్టమ్ చాలా స్పీడ్, ఇంకా సెక్యూర్ అయిందన్నమాట.
సరే, ఇదంతా బానే ఉంది, థియరీ అంతా అర్థమైంది. కానీ నిజంగా ఎవరైనా మనల్ని వేధిస్తే, మన భూమిని ఆక్రమిస్తే ఈ నాలెడ్జ్ని ప్రాక్టికల్గా ఎలా వాడాలి? హక్కుల కోసం ఎలా పోరాడాలి?
ఒకవేళ ఎవరైనా అధికారి మీ రికార్డ్ని ప్రశ్నిస్తున్నా, మీ పని ఆపుతున్నా మీరు చేయాల్సింది మూడే మూడు పనులు. ఫస్ట్, కూల్గా వాళ్ళకి సెక్షన్ 11 గురించి చెప్పండి. సార్, చట్టం ప్రకారం నా రికార్డ్ కరెక్ట్ అని గుర్తు చేయండి. సెకండ్, ఒకవేళ ఇది తప్పని మీరంటుంటే దానికి మీ దగ్గరున్న ఆధారమేంటి, ఆ ప్రూఫ్ చూపించండి అని అడగండి. అయినా వాళ్ళు వినకుండా వేధిస్తున్నారంటే ఇక మూడో స్టెప్, వాళ్ల పై అధికారికి రాతపూర్వకంగా ఒక కంప్లైంట్ ఇవ్వడమే.
ఇక ఎవరైనా మీ భూమిని ఆక్రమిస్తే పరిస్థితి ఏంటి? అప్పుడు కూడా సెక్షన్ 11 మీకు పెద్ద అండగా ఉంటుంది. ఎందుకంటే కోర్టుకు వెళ్ళినప్పుడు జడ్జిగారు మొదట చూసేది అధికారిక ల్యాండ్ రికార్డ్నే. సెక్షన్ 11 ప్రకారం రికార్డ్లో ఎవరి పేరుంటే వాళ్లే ఓనర్ అని కోర్టు భావిస్తుంది. సో మీరు సెక్షన్ 18 కింద టైటిల్ డిక్లరేషన్ సూట్ ఫైల్ చేస్తే రికార్డ్లో మీ పేరు బలంగా ఉంది కాబట్టి గెలుపు మీదే అవుతుంది. ఇవి మాత్రమే కాదు, మీ చేతిలో ఇంకా కొన్ని సూపర్ వెపన్స్ ఉన్నాయి. వాటి గురించి కూడా మనం తెలుసుకుందాం.
సెక్షన్ 11 అనేది ఒక కవచం లాంటిది అని చెప్పాను కదా. ఆ కవచానికి మరింత బలాన్ని ఇచ్చే చట్టాలు కూడా ఉన్నాయి. ఇవి మోసం, అవినీతి లాంటి వాటి నుంచి మనల్ని కాపాడతాయి. మీ లీగల్ ఆర్సెనల్లో మూడు పవర్ఫుల్ ఆయుధాలున్నాయి. మొదటిది ఆర్టికల్ 300A. ఇది మన రాజ్యాంగమిచ్చింది. చట్టప్రకారం కాకుండా మీ ఆస్తిని ఎవరూ తీసుకోలేరు. రెండోది భారతీయ న్యాయ సంహిత BNS. దీని ప్రకారం రికార్డులు ట్యాంపర్ చేస్తే అది ఫోర్జరీ, చీటింగ్ కింద క్రిమినల్ కేసవుతుంది. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, సెక్షన్ 23. ఏ అధికారైనా సరే మోసపూరితంగా రికార్డులు మారిస్తే వాళ్ల ఉద్యోగం ఊడిపోతుంది, డిస్మిస్ చేస్తారు. ఇక అన్నిటికన్నా పవర్ఫుల్ బ్రహ్మాస్త్రం లాంటిది RTI, అంటే సమాచార హక్కు చట్టం. అధికారులు మీ పని చెయ్యకపోయినా, అనుమానంగా ప్రవర్తించినా ఈ ప్రశ్నలు అడగండి. 1. సెక్షన్ 11 ప్రకారం నా రికార్డు నిజం, ఇది తప్పు అని చెప్పడానికి మీ దగ్గరున్న ఆధారం ఏంటి? 2. నా భూమి మీద ఏదైనా కోర్టు స్టే ఆర్డర్ ఉందా? ఉంటే కాపీ ఇవ్వండి. 3. ప్రస్తుతమున్న రికార్డు ప్రకారం నా పని ఎందుకు చేయడం లేదో రాతపూర్వకంగా కారణాలు చెప్పండి. ఈ ప్రశ్నలకు వాళ్లు జవాబు చెప్పి తీరాల్సిందే.
సో ఫైనల్గా మనం రామయ్య కథ నుంచి నేర్చుకోవాల్సిన పాఠం ఒక్కటే: రికార్డే బలం, మీ పేరే సాక్ష్యం.
గుర్తుంచుకోండి, అశోక్ రామయ్యతో చెప్పిన మాట, సెక్షన్ 11 మీ భూమికి ఒక ఢాలు లాంటిది. కొరిలేషన్ రికార్డులో మీ పేరు ఉంటే ఎవ్వరూ మీ ఆస్తిని టచ్ కూడా చేయలేరు.
ఇదంతా విన్నాక ఒకసారి ఆలోచించండి. మీరు చివరిసారిగా మీ భూమి రికార్డును ఎప్పుడు సరిచూసుకున్నారు? ఒకవేళ చూసుకోకపోతే వెంటనే చెక్ చేసుకోండి. ఎందుకంటే రికార్డే బలం.